VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. Welcome to VRM media. Khammam జిల్లా జనసేన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఖమ్మంలో ఈరోజు ఖమ్మం ఇన్ఛార్జి మిరియాల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువత, మహిళలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ గ్రామ గ్రామాన రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతంపై దృష్టి సారించినట్లు తెలిపారు. అదేవిధంగా జనసేన ఖమ్మం జిల్లా నాయకులు మాట్లాడుతూ,
మీడియా మిత్రులకి నమస్తే. ఈ రోజున ఖమ్మం అసెంబ్లీ జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజున రాబోయే రోజుల్లో ఖమ్మంలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా మెంబర్షిప్ డ్రైవ్ జరగబోతా ఉన్నాయి, ఏ విధంగా ముందుకు మన సన్నాహాలు చేసుకోవాలి, ఈ రోజున మన పార్టీ బలోపేతం అవుతున్న సందర్భంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ రాబోయే కమిటీలు ఏ విధంగా చేసుకోవాలి, కొత్త చేరికలు ఎవరైతే చాలా మంది ఉత్సాహం చూపుతున్నారు జనసేన పార్టీలో జాయిన్ అవడానికి, ఆ చేరికల ప్రోగ్రాం ఎప్పుడు పెట్టుకోవాలి, రాష్ట్ర నాయకత్వాన్ని ఎప్పుడు పిలుచుకోవాలనే యొక్క కార్యాచరణ కోసం ఈరోజు జనసేన పార్టీ ఖమ్మం అసెంబ్లీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హామీలన్నింటిని కూడా తుంగలో తొక్కిన పరిస్థితి కనపడతా ఉంది. మహాలక్ష్మి పథకంతో స్టార్ట్ చేస్తే రైతు బంధు దగ్గర నుంచి, రైతు రుణమాఫీ దగ్గర నుంచి, ఇందిరమ్మ ఇల్లు దగ్గర నుంచి అన్ని హామీల్ని, ఉద్యోగాలు యొక్క ఏదైతే యువతకు ఉద్యోగాల దగ్గర నుంచి అన్నింటిలో కూడా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం మీద కానీ ఇక్కడున్న స్థానిక సంస్థలు, ఖమ్మంలో గల స్థానిక సంస్థల గురించి కూడా ఏ విధంగా వాళ్ళ మీద పోరాడాలి, కార్యాచరణ తీసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యల మీద ఈరోజు పోరాటానికి మేము ఈరోజు ప్రణాళికలు రచించుకున్నాం. ఈ రోజున మేము ఈ ప్రజలకు కూడా, ప్రజలందరికీ కూడా ఒక మెసేజ్ని జనసేన పార్టీ తరఫున ఇవ్వబోతున్నాం. ఈ రోజు ఖమ్మం జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉంది. బీఆర్ఎస్ ఈరోజు ప్రతిపక్ష పాత్ర వచ్చినా కానీ ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలు, నాయకులు ఉన్నారా లేదా పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజున ఖమ్మం జిల్లాలో పార్టీ చచ్చిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద పోరాడే వ్యక్తులు లేక ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ యొక్క స్థానాన్ని ఈ రోజున మేము జనసేన పార్టీ తీసుకుంది, తీసుకోబోతుంది. గత కొన్ని రోజులుగా మేము పోరాడుతూనే ఉన్నాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చాలా హామీలు స్థానికంగా అయినా, ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో అయినా, ఖమ్మం జిల్లాలోని తెలంగాణలో అయినా స్థానికంగా చాలా హామీలు ఇచ్చారు, రాష్ట్ర స్థాయిలో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ ఇప్పటికైనా నెరవేర్చాలి, లేకపోతే జనసేన పార్టీ దాని మీద పోరాడుతుంది. అదేవిధంగా చాలా మంది చేరికలు ఉన్నారు. ఇక్కడున్న వేరే పార్టీ నాయకులు అందరూ గుర్తించాల్సిన సందర్భం ఉంది.
5 సంవత్సరాలకు ఒకసారి పార్టీ మారుతున్న సందర్భం ఉంది. మీరంతా కార్యకర్తలు ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలి. మిమ్మల్ని జెండాలు మోయటానికే తప్ప వీళ్ళు వాళ్ళ మనీ మినిస్టర్లు అవ్వటానికి, వాళ్ళు మంత్రులు అవ్వటానికి, వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వటానికి మిమ్మల్ని వాడుకున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ఒక మంచి చక్కటి అవకాశం, ప్రజల కోసం పోరాడి మీరు నాయకత్వం అవకాశంలో జనసేన పార్టీ కల్పిస్తా ఉంది. రాబోయే స్థానిక ఎలక్షన్ దృష్టిలో పెట్టుకున్న పార్టీ బలోపేతం మీద మరియు అభ్యర్థుల ఎంపిక మీద కూడా ఈరోజు జనసేన పార్టీ తెలంగాణ హైకమాండ్ దృష్టి సారించింది. దాని గురించి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో దీనికి అందరూ సహకరిస్తారని ఈ రోజున మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మిగతా పార్టీ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది ఒక ఈరోజు పార్టీ మీటింగ్ యొక్క ఉద్దేశం.
ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు సమావేశం ఏంటంటే, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని క్యాండిడేట్స్ని కానీ అలాగే పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే విధానంపై, అలాగే ఇంకోటి ఏంటంటే మెంబర్షిప్, అలాగే మెంబర్షిప్ దాని గురించి కూడా ఈ సమావేశం జరిగింది. దీని గురించి మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ సమావేశానికి వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ముందు ముందు ఎట్లా పార్టీని తీసుకెళ్ళాలి, ఎలా డివిజన్లలో కానీ రేపు గ్రామ పంచాయతీలలో కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అలాగే రానున్న ఎలక్షన్స్లో ముందు పోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనం చూస్తున్నాం. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో దాన్ని తొంగలో తొక్కబెట్టి వాళ్ళు అధికారంలో వచ్చింది అరచేతిలో వైకుంఠాన్ని చూపించి అధికారంలోకి వచ్చారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మోసాలను, వాళ్ళు చెప్పిన అబద్ధాల మోసపూరిత ఏదైతే ఉందో వాటి మీద ఉద్యమం చేయడానికి ఎలా ముందుకెళ్లాలనేది ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. నమస్కారం.
ఖమ్మం అసెంబ్లీ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ రోజున ఖమ్మంలో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ లేదంటే లోకల్ ఎలక్షన్స్ కానీ బలంగా వెళ్ళడం కోసం, కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపడం కోసం కళ్యాణ్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు జనాల్లోకి తీసుకెళ్లేసి, ఇంకా ఇక్కడ కూడా రానున్న కాలంలో జనసేన పార్టీ వస్తే బలంగా మనం ఏం చేయగలం అని చెప్పేసి వాళ్ళకి కార్యకర్తలకి దిశానిర్దేశం ఇవ్వటం కానీ, బలంగా పనిచేసే వ్యక్తులకి పార్టీ పరంగా వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఏంటని చెప్పేసి వారికి అందించడం కానీ, రానున్న రోజుల్లో ఇంకా మంచి కమిటీలు వేసేసుకొని, బూత్ స్థాయి కమిటీలు వేసేసుకొని ఎలక్షన్స్కి పర్ఫెక్ట్గా వెళ్ళి ఖమ్మం కార్పొరేషన్ ఎలక్షన్లో, రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో ఈసారి ఖచ్చితంగా జనసేన జెండాని ఎగరేయాలని ఖచ్చితంగా ఒక తీర్మానం చేసుకొని ఉన్నాము. ఇక్కడ ఈ రోజున ఉత్సాహంగా అందరూ కార్యకర్తలు అందరూ వచ్చి కూడా బలంగా పనిచేయడానికి వారంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. వారందరికీ కూడా ఖమ్మం జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి కూడా వారందరికీ కూడా అండదండలు మేము అందిస్తాము. వారికి ఉన్న సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మనం తీర్చుకుంటూ పార్టీలోకి జనసేన జెండాని జనంలోకి తీసుకెళ్ళడానికి ఎలాంటి ప్రణాళికలు చేయాలో అలాంటి ప్రణాళికలు రచించుకొని ఉన్నాము. కళ్యాణ్ గారిని కూడా వీలైనంత త్వరలో మళ్ళీ ఖమ్మం తీసుకొచ్చేసి ఒకసారి ఖమ్మం పర్యటనని కళ్యాణ్ గారికి మేము ఆహ్వానించడం జరిగింది. అంతే ఖమ్మం వాసి అయిన ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ అయిన శ్రీ రామ్ తాళ్లూరి గారికి కూడా ఈ రోజున పార్టీలో సెకండ్ పోస్ట్ అంటే కళ్యాణ్ గారి తర్వాత ప్రధాన కార్యదర్శి పోస్టుని వారికి ఇవ్వటం కూడా ఖమ్మం జిల్లా జనసేన పార్టీకి మా అందరికి కూడా ఎంతో సంతోషం. వారికి తరపు నుంచి ఈ సమయంలో ఖమ్మం జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి వారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇంతే బలంగా పనిచేయడానికి జన సైనికులందరూ కూడా సమాయత్తమై జెండా పట్టుకొని జనంలోకి బలంగా వెళ్ళటానికి మీరంతా ముందుకు రావాలి. మేమందరూ కూడా మీ అందరితో పాటు నడవటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం కోసం ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఈ రోజున ఖమ్మంలో పెట్టడం జరిగింది. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్తే. ఈరోజు ఖమ్మం జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మిరియాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మా అధిష్టానం జనసేన పార్టీ నుంచి వచ్చిన సమాచారం మేరకు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్క సమస్య మీద ప్రశ్నించే విధంగా జనసేన పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. అయితే ఏదైతే ఆంధ్రాలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నటువంటి ప్రభుత్వంలో మార్పులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఆయన స్పందించే విధానం కావచ్చు, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ప్రతి సమస్య మీద స్పందిస్తూ తెలంగాణలో జనసేన పార్టీ అభివృద్ధికి కీలకంగా పనిచేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, అభిమానులకి, కార్యకర్తలకు ఆయన సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మా నాయకత్వం కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రతి సమస్య మీద స్పందించాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రతి సమస్యని గుర్తించే విధంగా పార్టీ బలోపేతం మీద ముఖ్యంగా యువత, మహిళలు వీళ్ళందరికీ కూడా పార్టీ యొక్క విధి విధానాలు చెప్పడంతో పాటు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం కూడా చెప్తా ఉన్నారు. అయితే మరికొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్న నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ప్రతి మండలంలో కూడా జనసేన పార్టీ ఉంటుంది. రాబోయే రోజుల్లో బలమైన ప్రతిపక్షంగా ఇప్పుడు ఉండబోతుందని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా కూడా ప్రతి ఒక్కరూ బలమైన ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుంది కాబట్టి ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఖమ్మం జనసేన పార్టీ విస్తృత సమావేశం ఖమ్మం అసెంబ్లీ ఇన్ఛార్జి మిరియాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలోని ఈరోజు విస్తృత సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం పార్టీని బలోపేతం చేసే విధంగా దిశానిర్దేశం రామకృష్ణ గారు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లోని ఖమ్మం జిల్లాలోని తెలంగాణ రాష్ట్రంలోని జనసేన పార్టీ గ్రామ స్థాయి నుండి బూత్ స్థాయి వరకు తీసుకెళ్లాలని దిశానిర్దేశం రాష్ట్ర నాయకత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో చూసుకుంటే పోయిన ఎలక్షన్లోని ఖమ్మం జిల్లాలోని జనసేన పార్టీ నిలబడటం జరిగింది. ఆ యొక్క క్రమంలోని జనసేన పార్టీకి వచ్చిన ఆదరణ చాలా ఎక్కువగా ఉంది. రాబోయే రోజుల్లోని జనసేన పార్టీ ఖమ్మం జిల్లాలోని వివిధ పార్టీలకి ప్రత్యామ్నాయ పార్టీ జనసేన పార్టీ అయిద్దని, అదేవిధంగా ఈరోజు సమావేశంలో ఉన్నటువంటి దిశానిర్దేశం రామకృష్ణ గారు చేయడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలు జనసేన పార్టీని బూత్ స్థాయి తీసుకెళ్ళటానికి ఈరోజు ఒక పండగ వాతావరణంలోనే వందలాది మంది కార్యకర్తలు ఈ సమావేశం రావడం జరిగింది. రాబోయే రోజుల్లోనే జనసేన పార్టీ ఖమ్మం జిల్లాలో వివిధ పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీ అయిద్దని ఈ సందర్భంగా మీడియా త్రూగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోయిన క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారు చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో కిడ్నీ బాధితులు కావచ్చు, కౌలు రైతులకి ఆదుకున్న దాఖలాలు ఒక జనసేన పార్టీకే ఉంది. ఈ యొక్క సమాజంలోని యువకులకి, విద్యార్థులకి, రైతాంగానికి, వివిధ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోరాటంలో జనసేన పార్టీ ముందుండిద్ది. ప్రజల పక్షాన పోరాడుతాం, ప్రజల పక్షాన నిలబడతాం. రాబోయే రోజుల్లో వివిధ పార్టీలకి జనసేన పార్టీ ఒక ప్రత్యేక పార్టీ అయిద్దని, ప్రజా సమస్యల మీద జనసేన పార్టీ పోరాడిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.